నైరుతి రుతుపవనాలు భారతదేశంలోనికి ప్రవేశించాయి. పదిహేను సంవత్సరాల తర్వాత చాలా ముందస్తుగా రెండు వేల తొమ్మిది తర్వాత చాలా ముందస్తుగా మే నెల ఇరవై నాలుగవ తేదీ నిన్నటి రోజున కేరళ తీరాన్ని ఋతుపవనాలు తాకాయి. నైరుతి ఋతుపవనాల రాకతో మన దేశంలో వేసవి తర్వాత వర్షాకాలం మొదలవుతాయి. ఋతుపవనాలు ఋతువులను అనుసరించి హిందూ మహాసముద్రం నుండి భారత ఉపఖండం మీదకు వీచే తేమతో కూడిన గాలుల్ని మనం ఋతుపవనాలు అంటాం. ఇవి ముందు నైరుతి దిక్కు నుండి ఆసియా ఖండంలోకి ప్రవేశిస్తాయి, తర్వాత ఈశాన్య దిక్కు నుండి ఉపసంహరించుకుంటాయి. ఈ ఋతుపవనాలు ఒక నిర్ణీత సమయంలోనే మన దేశంలోకి ప్రవేశిస్తాయి. ఈ ఋతుపవనాల కారణంగా సముద్రం మీద నుంచి వీచే ఈ తేమతో కూడిన గాలుల కారణంగా మన దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తాయి. ఈ ఋతుపవనాలు నిర్దిష్టంగా ఇదే సమయంలోనే నైరుతి దిక్కు నుండే ఎందుకు ప్రవేశిస్తాయి, దీని వెనక ఉన్న అమరిక ఏమిటి, దీని వెనక ఉన్న సూత్రాలు ఏమిటి అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. నైరుతి ఋతుపవనాల గురించి ప్రస్తావించుకునే ఈ సందర్భంలో మనం ప్రపంచ పవన వ్యవస్థ గురించి చెప్పుకోవాలి. సాధారణంగా ఒక అల్పపీడన ప్రాంతం నుండి అధిక పీడన ప్రాంతానికి నిర్దిష్ట దిశలో వీచే పవనాలని ప్రపంచ పవనాలు అంటాం. కాలాన్ని బట్టి వీచే పవనాలని ఉత్తమ ఉదాహరణ ఈ ఋతుపవనాలు. ఇంకా స్థానికంగా ఉండే వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా కొన్ని రక ఒక రకమైన పవన వ్యవస్థ ఏర్పడుతుంది. వాటినే మనం స్థానిక పవనాలు అంటాం. ఇంకా భూమి చుట్టూ ఉన్న వాయువులతో కూడుకున్న పొరని మనం వాతావరణం అంటాం. ఈ వాతావరణంలో ఉష్ణోగ్రత వ్యత్యాసాల వల్ల, ఇతర కారణాల వల్ల అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి భూమికి సమాంతరంగా వీచే గాలినే మనం పవనము అంటాం. ఇక్కడ ఋతుపవనాలు ఒక నిర్ణీత సమయంలో నిర్ణీత దిశలో ఎందుకు వీస్తాయనే విషయాన్ని చెప్పుకునే సందర్భంలో మనం శీతోష్ణ స్థితి శాస్త్రానికి సంబంధించి ఒక భౌతిక సూత్రాలు మనం చెప్పుకోవాలి. భూమి భూభ్రమణ సమయంలో పవనాల గమనంలో వక్రత జనిస్తుంది. దీనినే మనం వక్రత ఉంటుంది, దీనినే మనం కొరియాలిస్ ఎఫెక్ట్ అంటాం. ఈ విధంగా ఉత్తరా ఉత్తరార్ధగోళంలోను దక్షిణార్ధగోళంలోనూ వీచే పవనాలు తమ దిశను మార్చుకుంటాయి. ఈ క్రమంలో తీవ్రమైన వేసవి తర్వాత భూమధ్యరేఖ మీదకు వీచే వ్యాపార పవనాలు, ఆగ్నేయ వ్యాపార పవనాలు అల్పపీడన ప్రాంతం ఆసియా ఖండంలో ఉండడం వల్ల భూమధ్య రేఖను అధిక అధిగమించి ఈ పవనాలు భారత ఉపఖండంలోకి ప్రవేశిస్తాయి. ఇవి తమ దిశను మార్చుకుని నైరుతి దిక్కు నుండి భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. భారత ఉపఖండం, భారత ద్వీపకల్పము త్రిభుజాకారంలో ఉండడం వల్ల, మూడు వైపుల సముద్రంతో ఆవరించి ఉండడం వల్ల, తూర్పున బంగాళాఖాతము, పడమర అరేబియా సముద్రము, దక్షిణాన హిందూ మహాసముద్రంతో ఆవరించడం వల్ల, ఇది త్రిభుజాకారంలో ఉండడం వల్ల ఇవి ఈ పవనాలు రెండు వైపుల నుండి అరేబియా సముద్రం మీదుగాను బంగాళాఖాతం మీదుగాను భారత ఉపఖండంలోకి ప్రవేశిస్తాయి. దీని ప్రధాన కారణం ఏమిటంటే ఈ పవన దిశలో పవనాల గమనంలో వచ్చే వక్రతే ఇందుకు ప్రధాన కారణం. ఒకసారి మీరు ఈ పవన దిశను పవన దిశను సూచించే ఈ రేఖల్ని మనం పరిశీ పవన దిశను సూచించే ఈ రేఖల్ని మనం పరిశీలిస్తే దీన్ని మనం చక్కగా అవగాహన చేసుకోవచ్చు. ఉదాహరణకి ఈ పవనాల వక్రతని మనం ఒక నిర్దిష్టమైన సూత్రంతో వివర వివరించవచ్చు. దాన్ని ఫెరల్ సూత్రం అంటారు. ఉత్తరార్ధగోళంలో ఈ పవనాలు అపసవ్య దిశలోను, దక్షిణార్ధగోళంలోను దక్షిణార్ధగోళంలో సవ్య దిశలో వక్రతని కలిగి ఉంటాయి. ఉత్తరార్ధగోళంలో ఇవి యాంటీ క్లాక్ వైజ్లోగాను, దక్షిణార్ధగోళంలో క్లాక్ వైజ్గా ఈ పవనాలు భ్రమిస్తాయి, తిరుగుతాయి. అందువల్ల భారత ఉపఖండంలోకి ప్రవేశించిన పవనాలు ఈ విధంగా వక్రత కలిగి ఉండడం వల్ల, అంటే అపసవ్య దిశలో భ్రమించడం వల్ల ఇవి రెండు వైపుల నుండి భారతదేశంలోకి వచ్చినట్లుగా మనకు కనిపిస్తాయి. అరేబియా సముద్రం మీదుగా, అదే బంగాళాఖాతం మీదుగా రెండు వైపులా ఇవి భారత ప్రధాన భూభాగంలోకి ప్రవేశిస్తాయి. అందువల్ల క్రమంగా ఇవి అటు పశ్చిమ తీరం నుండి తూర్పు తీరం వెంబడి ప్రయాణిస్తూ అవి ఈ పవన దిశలో ఉన్న పర్వతాలు అడ్డుకోవడం వల్ల పశ్చిమ కనుమల్లోనూ, అదేవిధంగా హిమాలయాల్లోని తూర్పు ప్రాంతంలో అత్యధిక వర్షాన్ని కలిగిస్తాయి. అందుకే నైరుతి ఋతుపవన కాలంలో కురిసే వర్షాన్ని మనం పరిశీలిస్తే, నైరుతి ఋతుపవన కాలంలో కురిసే వర్ష వర్షపు తీరును మనం పరిశీలిస్తే ద్వీపకల్ప ప్రాంతంలో దక్షిణ భారతదేశంలో పశ్చిమ తీరం నుండి అంతర్భాగంలోకి వచ్చే కొంది వర్షపాతం తగ్గుతుంది. ఈ పశ్చిమ కనుమలకు తూర్పు వైపున ఉండడం వల్ల దక్కన పీఠభూమిలో నైరుతి ఋతుపవన కాలంలో కురిసే వర్షపాతం తక్కువగా ఉంటుంది. అందుకే దక్కన పీఠభూమిని పశ్చిమ కనుమల వర్షఛాయా ప్రాంతమని చెబుతారు. ఇంకా ఉత్తర భారతదేశానికి విషయానికి వస్తే ఈశాన్య రాష్ట్రాల నుండి పడమటి వైపుకి వెళ్ళే కొంది వర్షపాతం తగ్గిపోతుంది. అందుకే మన దేశానికి వాయువ్య భాగంలో ఎడారి ప్రాంతము ఏర్పడింది. ఆ విధంగా మన దేశపు శీతోష్ణ స్థితిని నిర్ణయించేది వర్షపాతపు మన దేశంలో వివిధ ప్రాంతాల్లో వర్షపాతపు తీరుతెన్నుని ఈ పవన నిర్ణయించేది ఈ పవనాల గమనం. కాబట్టి తీవ్రమైన వేసవి తర్వాత భారత ఉపఖండంలోకి ప్రవేశించిన పవన ఋతుపవనాలు రెండు శాఖలుగా బంగాళాఖాతపు శాఖ, అరేబియా శాఖగా భారతదేశంలోకి ప్రవేశిస్తాయి, క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరిస్తాయి. ఈ నైరుతి ఋతుపవన కాలంలో కురిసే వర్షమే మన దేశ వ్యవసాయానికి, ఇతర అవసరాలకు ఎంతో కీలకమైనది. ఆ విధంగా మన దేశంలో ఒక విశిష్టమైన శీతోష్ణ స్థితి, ఒక విశిష్టమైన వర్ష పవన వ్యవస్థ అనేది, ఋతుపవన వ్యవస్థ అనేది భారతదేశం భారతదేశం యొక్క శీతోష్ణ స్థితిని, సహజ ఉద్భిజాలను, అడవులను, మానవ జీవన కార్యకలాపాలను నిర్ణయించడంలో ఋతుపవనాలు ఎంతో ప్రాముఖ్యతన ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఇవి ఉత్తరార్ధగోళంలో పవనాలు వీసే దిశ అపసవ్య దిశలో ఉండడం వల్ల ఇవి భారత ఉపఖండంలోనికి రెండు వైపుల నుండి, బంగాళాఖాతం వైపు నుండి, అరేబియా సముద్రం వైపు నుండి ప్రవేశిస్తాయి. ప్రస్తుతము అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడనం కారణంగా అది వాయుగుండంగా బలపడి ఉన్నందువల్ల పవనాల విస్తరణ, నైరుతి ఋతుపవనాల విస్తరణ చాలా వేగంగా జరుగుతున్నది. నిన్నటి రోజుకే మే నెల ఇరవై నాలుగవ తేదీకే నైరుతి ఋతుపవనాలు మొత్తం కేరళ రాష్ట్రం అంతా, కర్ణాటకలోని దక్షిణ ప్రాంతము, అదేవిధంగా తమిళనాడు ప్రాంతం అంతా విస్తరించి ఉన్నాయి. ఈ ఒకవైపు తీవ్రమైన వాయుగుండం ప్రభావంతో, మరొక వైపు ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా ద్వీపకల్ప ప్రాంతంలో ఇంచుమించుగా దేశమంతా ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. ఆ విధంగా ఈ పవన వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే మనం ప్రపంచ పవన వ్యవస్థను ప్రపంచ పవన వ్యవస్థను అర్థం చేసుకోవడం ద్వారా మనం ఋతుపవనాల గమనాన్ని పరిశీలించవచ్చు. ఋతుపవనాలు అనేవి చాలా కీలకం. భారతదేశ ఉపఖండంలో వర్షానికి నైరుతి ఋతుపవనాలు చాలా కీలకమైనవి. ఎక్కువ వర్షపాతము నైరుతి ఋతుపవన కాలంలోనే అత్యధిక వర్షము కురుస్తుంది. ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో కురిసే వర్షమంతా నైరుతి ఋతుపవనాల వల్ల సంభవిస్తుంది. ఈ విధంగా పవనాల వక్రత కారణంగా ఈ పవనాలు ఏర్పడతాయి. కాబట్టి ఋతుపవనాలకు సంబంధించి ఇవి ఒక విశిష్టమైన అంశాలు. భూమి యొక్క విశిష్టమైన అమరిక, ఒకవైపున పెద్ద అతిపెద్ద భూభాగం ఆసియా ఖండం ఉండడం, ఇంకోవైపున అతిపెద్ద జలభాగం హిందూ మహాసముద్రం ఉండడం వల్ల ఈ భూభాగానికి జలభాగానికి ఉష్ణోగ్రతలో వ్యత్యాసాల వల్ల ప్రపంచ పవన వ్యవస్థలో వచ్చే ప్రపంచ పవన వ్యవస్థలో చోటు చేసుకునే విషమత వల్ల ఒక విశిష్టమైన ఋతుపవన వ్యవస్థ భారత ఉపఖండంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఋతుపవనాల కారణంగానే భారత ఉపఖండంలో వర్షాలు కురుస్తాయి.